Welcome to Nalla news channel. G H M C సికింద్రాబాద్ జోన్ పరిధిలో కార్పొరేటర్లతో మాన్సూన్ ఎమర్జెన్సీ ప్రిపరేటరీ సమావేశం జరిగింది. సమావేశానికి సికింద్రాబాద్ zonal commissioner Ravikiran, deputy mayor Mothe Srilatha Shobhan Reddy ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ సమావేశంలో అధికారులతో పాటు కార్పొరేటర్లు కూడా హాజరై వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అలాగే సమస్యలు వివరించారు. అత్యవసర రోడ్ల రిపేర్ల ప్రాధాన్యత, నాలాల వద్ద పరిశుభ్రత తదితర అంశాలపై చర్చించారు. డిప్యూటీ మేయర్ క్రమశిక్షణతో పాటు సమగ్ర అభివృద్ధి కోసం సంయుక్తంగా పనిచేయాల్సిన అవసరాన్ని తెలియజేశారు. వర్షపు సమయంలో లోతట్టు ప్రాంతాల్లో ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే పెండింగ్లో ఉన్న నాలాల పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అందరికీ సహకారాన్ని అందించి సేవల నాణ్యతను మెరుగుపరచాలని డిప్యూటీ మేయర్ సూచించారు. కార్యక్రమంలో సికింద్రాబాద్ పరిధిలోని కార్పొరేటర్లు, జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
రవిచారి, ఒక్క నిమిషం. ఇప్పుడు వాళ్ళకి త్రీ ఫోర్ డేస్ లో మళ్ళీ బడ్జెట్ శాంక్షన్ అయింది, మళ్ళీ వస్తాయి స్ట్రీట్ లైట్స్. కాబట్టి ప్రతి ఒక్క కార్పొరేటర్ కి ఎన్ని అవసరం అనేది మీరు ఒక లిస్ట్ ఇవ్వండి. ఆ లిస్ట్ మొత్తం వాళ్ళకి పంపించారు. అప్పుడు ఆ లిస్ట్
ఇప్పుడు రాత్రి వెలిగింది, పొద్దున వెలుగుతలేదు.
అదే నేను మొత్తం చెప్పినాక ఎదిగే సంగతి తర్వాత అది రిపేర్ చేపిద్దాం, అవి చేపిద్దాం, అవి రిపేర్ చేపిద్దాం ఏదో ఒకటి.
నేనేమంటున్నా, లిస్ట్ ఇచ్చిన తెల్లారి ఇంకా ఇరవై వెలుగుతున్నాయి.
ముందైతే కొత్త పెట్టనియండి, కొత్త పెట్టియండి. ఓకే, పనిచేస్తున్నారు. ఇక్కడ మన సర్కిల్లో మొత్తం మన ట్వంటీ సెవెన్ మెంబర్స్ కి కూడా వాళ్ళు నలుగురే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చాలా చక్కగా వర్క్ చేస్తున్నారు. నేను కూడా అమ్మాయికి రోజు నేను పొద్దున్న నేను కూడా కాల్ చేస్తా. వచ్చిన వాటిని ఇప్పటి వరకు సర్క్యులేట్ చేసిండ్రు కదా అందరికి, ట్వంటీ సెవెన్ వార్డ్స్ కి అందరికి చేసిండ్రు. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటివి నెక్స్ట్ వచ్చేటి ఎక్కడ ఏ వార్డుకి ఎక్కువ అవసరం ఉన్నాయో కొంచెం చూసుకొని వాళ్ళకి ఏది అవసరం అనేది వాళ్ళ దగ్గర అట్లా అని చెప్పి ఒకరు వంద అడిగినారు అని చెప్పి వంద ఇయ్యకండి. లిమిట్ గా చూసుకొని ఎక్కడైతే చీకటి, ఇప్పుడు ఇందాక రవి రవి అన్న చెప్పినట్టు ఐమాక్స్ లైట్స్ నిజంగా కొంచెం తగ్గిస్తేనే బెటరు. అది కూడా మీరు చెప్పండి, అది కూడా మీ ఫోర్స్ వల్లనే పెడుతున్నారు ఐమాక్స్. మా ఇంటి దగ్గర చీకటి ఉంది, నాకు కొంచెం ఇంటి దగ్గర నాలుగైదు పెట్టండి, ఇంకో జంక్షన్స్ దగ్గర కూడా పెడుతున్నారు. ఆ అట్లాంటి ఏరియాస్ లో ఓకే, కొంచెం గుడి దగ్గర చీకటి ఉన్న కమిటీ హాల్స్ దగ్గర అట్లా మనం పెడుతున్నాం. అవి కూడా మా మనం పెట్టిస్తున్నాము. కాకపోతే కొంచెం అవి తగ్గించి నెక్స్ట్ మీ వీళ్ళకి మళ్ళీ ఎప్పుడు వస్తాయి మీకు, మళ్ళీ టెండర్ అయిపోయినాక ఇప్పుడు ఎప్పుడు వస్తాయి
ఇచ్చిర్రు ఇచ్చిర్రు.
కంపల్సరీ వాళ్ళకి ఇచ్చి ఎక్కడ పెడుతున్నారు అనేది వాళ్ళకి చెప్పండి. వాళ్ళకి ఒక యాప్ కూడా వాళ్ళు రెడీ చేసుకుంటారు. మీకు నేను చేస్తున్నా, నేను చెప్తున్నాను మీరు ఇప్పుడు కాదన్నా ఒక్క నిమిషం.
ఆహా, సరిపోతలేవు చెప్పిరు పాపం, ఎందుకు అనాలే. నాకైతే ఫోన్ చేసిర్రు, యాభై పెడతాను, నలభై ఐదు పెట్టిర్రు.
మొన్నటి వరకు చాలా పెద్ద ఇష్యూ ఉండే, మార్చి వరకు చాలా పెద్ద ఇష్యూ ఉండే. ఇది మొత్తం కమిషనర్ గారు వచ్చిన తర్వాత మంత్రి గారి ఆధ్వర్యంలో మొత్తం అంతా కంప్లీట్ చేసి బిల్స్ అన్ని పెండింగ్ బిల్స్ అన్ని కూడా వాళ్ళకి ఇచ్చేసి చెప్ నేను చెప్పేది వినండి అన్న, నేను చెప్పినాక మీరు నేను చెప్పినాక మీరు చెప్పండి.
ఇప్పుడు మా దగ్గర బాలింగంపల్లి నుంచి చిక్కడపల్లి రోడ్ ఉంది, ఆ నాలా ఇరిగిపోయింది. నాలా ఇరిగిపోయిన కాడ స్ట్రీట్ లైట్ లేవు.
అది అది మొత్తము బీజేపీ వాళ్ళకి తొందర ఎక్కువ వీళ్ళకి ఇద్దరికి. ఆ, కొంచెం ఆగండి నేను చెప్పేవారు. అయితే వాళ్ళు.